కమిటీ అనేది బిజినపల్లి మండలంలో చాలా లేటుగా వేయడం జరిగింది. ఇట్లాంటి మీటింగ్లు కూడా ఇంతకు ముందుకే జరగాలి. బీసీలలో నిజంగా ఐక్యత అనేది చాలా తక్కువ ఉంటది. వేరే కులాలు చూడండి, ఎవరికైనా చిన్న ఆపద వస్తే వాళ్ళ వాళ్ళ అధ్యక్షుడు కానీ వాళ్ళకు వాళ్ళకి ఎవరిదో ఒకటి తోడు ఉంటది. కానీ మన బీసీలకు ఎక్కడ ఏం జరిగినా కూడా మాట్లాడడానికి మనోళ్ళే రారు అసలు. నిజంగా కూడా నేను మాజీ సర్పంచిని, పూలే అంబేద్కర్ అడుగుజాడల్లో నడుస్తున్న గ్రామ పంచాయతీ కట్టడం జరిగింది. దానికి పూలే అంబేద్కర్ పేరు కూడా పెట్టడం జరిగింది. నేను నేను బీసీల కోసం ఆలోచన చెప్పినట్టు ఈ బీసీ కులాలను గట్టిగా చేసిన తర్వాత ఇది ఒక రాజకీయంగా చేయొద్దని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనము అన్ని పనులు చేసాం కరెక్ట్ గా, కానీ ఎలక్షన్ టైం వచ్చే వరకు ఇట్లా ఒక మీటింగ్ పెట్టి మా మా మీరు మాకు మద్దతు ఇవ్వండి, ఇప్పుడు మీకు ఇది ఇస్తాం అది ఇస్తాం అని అంటారు. కానీ మన ఓట్లు వేయించుకుంటారు కానీ మనకి ఏం చేయరు. ఇప్పుడు ఈ హాల్లో పెట్టుకునే దానికన్నా ఒక కమిటీ హాల్ నుంచి అందులో మనం మీటింగ్ పెట్టుకుంటుంది. ఇంతమంది ముదిరాజులు ఉండి కూడా ఊరికి ఒక కమిటీ కూడా లేని పరిస్థితి ఉంది. ఇది నిజమా కాదా చెప్పండి, వాస్తవా కాదా? నేను కూడా ఐదేళ్ళు సర్పంచ్గా పనిచేసినా కానీ నాకు కూడా ఉండే మా ఊళ్ళో ఒక కమిటీ కట్టాను, కానీ నాకు అవకాశం ఇవ్వలేదు. అంటే రాజకీయంగా ఎదగాలన్నా కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆర్థికంగా మనం లేకపోవడం ఒకటి, మనకు మనకి పడకపోవడం ఒకటి. కానీ బీసీల ఇప్పుడు చైతన్యం చేయడానికి ఎక్కడో సూర్యాపేట నుంచి వచ్చిన అన్నగారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే బీసీ కోసం ఇంత దూరం చేయ మనలో ఒక కమిటీ వేయాలి, వీళ్ళని బయటికి తీసుకురావాలన్న ఆలోచనతో అంత దూరం నుంచి వచ్చిండు కదా. అదే ఇక్కడనే మన మనలో ఎంతో మంది ఊరికొక పది మంది లీడర్లు ఉంటారు, అది ఈ పార్టీ ఆ పార్టీ చెప్పుకుంటారు. కానీ అదే నేను ఒక బీసీగా నేను ఒక కమిటీ వేస్తా అంటే ఎవరన్నా ఉన్నారా అట్లా? ఎవరు లేరు. నాది ఈ పార్టీ అని గొప్ప చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. అందులో నేను కూడా ఒకరిని. నేను కూడా ఈ పార్టీకి పనిచేస్తా, ఆ పార్టీకి పనిచేస్తా. కానీ కులం కోసం పనిచేసే నాయకుడు మాత్రం బిజినపల్లి మండలంలో లేదు, నార్కల్ మండలంలో లేదు, నార్కల్ జిల్లాలోనూ లేదు. అన్న అక్కడ నుంచి అంత దూరం నుంచి వచ్చినందుకు మళ్ళీసారి పెట్టుకుంటే మీటింగ్ మన మనం జిల్లాకి వెళ్ళే ఒకరు లీడర్ గా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.